అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అలాగే దేశం మొత్తం మీద PM kisan సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే రైతులకు ఒకేసారి రెండు పథకాలకు సంబంధించి నిధులైతే విడుదల చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయించడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రతి అర్హుడు అయిన రైతులకు అందిస్తున్న PM kisan మలి విడత నిధులు జమకు ముహూర్తం అయితే ఖరారు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం అయితే అందింది. పిఎం కిసాన్తో పాటుగా ఏపీ ప్రభుత్వం అందిస్తున్న అన్నదాత సుఖీభవ పథకం నిధులు కూడా జమ చేయాలని చెప్పి నిర్ణయించడం అయితే జరుగుతుంది. సో దీనికి తగ్గట్టుగా ప్రభుత్వం అర్హుల జాబితానైతే సిద్ధమైతే చేసింది. రైతు భరోసా కేంద్రాలు అర్హత చెక్ చేసుకునే అవకాశం కల్పించింది. రెండు పథకాల నిధులను కలిపి మొత్తం మీద కేంద్రం ఇచ్చే రెండు వేలతో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఐదు వేలతో కలిపి ఏడు వేలు రైతుల ఖాతాలు అయితే జమ చేయనున్నాయి. రెండు పథకాలను అయితే ఒకేసారి అమలు చేయాలని చెప్పి రాష్ట్రాలు మరియు కేంద్రం అయితే భావించడం జరిగింది. PM kisan ఇరవయవ విడత నిధులు జమకు ముహూర్తముగా అయితే ఖరారు చేసేందుకు సిద్ధంగా ఉంది. జూన్ మాసంలోనే ఈ నిధులకు విడుదల చేస్తారని తొలుత భావించారు. పిఎం కిసాన్తో పాటుగానే ఏడాదిలో మూడు విడతలుగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు జమ చేయాలని చెప్పి నిర్ణయించింది. ప్రతి ఏటా కేంద్రం మూడు విడతలుగా రెండు వేలు చొప్పున రైతుల ఖాతాలో PM kisan నిధులు విడుదల చేస్తుంది. వాటితో కలిపి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు పద్నాలుగు వేలు మూడు విడతలుగా అందించేందుకు ప్రణాళిక అయితే సిద్ధం చేసింది. ఈ మేరకు ఇప్పటికే ఈ పథకానికి అర్హత కలిగిన రైతుల జాబితాను వెల్లడించడం జరిగింది. ఇక ఈ PM kisan మరియు అన్నదాత సుఖీభవ పథకాలు ఎప్పుడు అమలవుతాయని చూసుకున్నట్లయితే ఈ నెల పద్దెనిమిదవ తారీఖు అయితే PM kisan నిధులు అయితే విడుదల చేయాలని చెప్పి కేంద్రం అయితే భావించడం జరుగుతుంది. అంటే ఈ నెల జూలై నెల పద్దెనిమిదో తారీఖు అయితే కేంద్రం నుంచి వచ్చే రెండు వేలతో కలిపి అన్నదాత సుఖీభవ ఐదు వేలని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పి అయితే నిర్ణయించడం జరిగింది. ఈ నెల ఇరవైన ప్రధాని నరేంద్ర మోడీ బీహార్ పర్యటన నేపథ్యంలో రెండు రోజుల ముందుగానే ఈ నిధులు జమ చేయాలని చెప్పి నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. అంటే దీనికి అనుగుణంగా ఏపీ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ నిధులు విడుదలకు కసరత్తు అయితే చేస్తుంది. ఈ రెండు పథకాలు ఒకే రోజు అమలు చేయడం ద్వారా కేంద్రం నుంచి ఇచ్చే రెండు వేలు ఏపీ ప్రభుత్వం జమ చేసే ఐదు వేలు రెండు ఒకేసారి ఖాతాలు అయితే జమ అవ్వడం జరుగుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించే ఐదు వేల రూపాయలు మరియు కేంద్రం నుంచి ఇచ్చే రెండు వేల రూపాయలు అయితే ఈ నెల ఈ పద్దెనిమిదో తారీఖు అయితే విడుదల చేయాలని చెప్పి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా అఫీషియల్గా అయితే ఇంకా రాలేదు. ఖచ్చితంగా అయితే పద్దెనిమిదో తారీఖున అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొత్తం మీద అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులైతే విడుదల చేయడం జరుగుతుంది. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి స్టేటస్ను ఎలా చెక్ చేసుకోవాలనేది ఇప్పుడు చూసుకుందాం. మొదటగా అన్నదాత సుఖీభవ అధికారిక వెబ్సైట్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఓపెన్ చేయగానే వెబ్సైట్ హోమ్ పేజీలో now your status ఆప్షన్పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన ఓపెన్ కాకపోతే వెబ్సైట్ని రిఫ్రెష్ చేసి మళ్ళీ now your స్టేటస్ని అయితే లింక్ మీద అయితే క్లిక్ చేయండి. తర్వాత లబ్ధిదారుని యొక్క పన్నెండు అంకెల ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేసి పక్కనే ఉన్న క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్పై క్లిక్ చేయండి. వెంటనే స్క్రీన్పై లబ్ధిదారుని పేరు, లబ్ధిదారుని మండలం, గ్రామం, ఎలిజిబిలిటీ, ఈకేవైసీ కంప్లీటెడ్ వంటి పూర్తి వివరాలు స్క్రీన్పై చూపిస్తాయి. ఎలిజిబుల్ అని వచ్చినట్లయితే ఆ రైతు ఖాతాలో అన్నదాత సుఖీభవ డబ్బులు డిపాజిట్ అయితే అవుతాయి. ఇన్ఎలిజిబుల్ అని చూపిస్తే మీ దగ్గరలో ఉన్న గ్రామ సచివాలయ సచివాలయానికి వెళ్ళి వివరాలు తెలుసుకొని మళ్ళీ అప్లై అయితే చేయండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అయితే అవ్వండి. Thank you for watching.